హాయ్ అండి. మా బుడ్డది పుట్టిన త్రీ మంత్స్ వరకు కూడా ఫుల్ చలికాలం అనమాట. ఆ చలి మంచుకి తనకి అస్తమానం జలుబు చేస్తూ ఉండేది. డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో ఈ చలికాలం పోతే కానీ ఈ పిల్లలకి కోల్డ్ తగ్గదు అని అయితే చెప్పేవారు. దాంతో తనని తీసుకొని బయటికి రావాలంటేనే భయమేసేది. ఇక ఎప్పుడైతే సమ్మర్ సీజన్ వచ్చిందో హమ్మయ్య ఇక భయం లేదు అనుకున్నాము. డాక్టర్ గారు చెప్పినట్లే సీజన్ చేంజ్ అవ్వగానే జలుబు పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడిప్పుడే తనని తీసుకొని బయటకైతే వెళ్తున్నాము. ఇక రీసెంట్ గా తనకి గోల్డ్ తీసుకుందామని చెప్పి vijayawada వెళ్ళామన్నమాట. నార్మల్ గా మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ఏం చేస్తాం, సింపుల్ గా ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతాం కదా. కానీ పాపతో జర్నీ అంటే మాత్రం మామూలు లగేజ్ కాదు, అన్ని జాగ్రత్తగా చూసుకొని సర్దుకోవాలి. అందుకే ఆ రోజు మార్నింగ్ అయితే ఫైవ్ కే లేచాను. అంతేకాకుండా నేను బయట ఫుడ్ తినడం ఎందుకని చెప్పేసి ఇంట్లోనే రైస్ వండుకొని తీసుకెళ్దామని అదొక రీజన్ అన్నమాట. అలాగే చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం రెడీ అయ్యి వాళ్ళని రెడీ చేసేసరికి చాలా లేట్ అయ్యిద్ది. అందులోనూ ఆ రోజు అయితే ఫుల్ గా ఎండ కూడా ఉంది. అందుకే తొందరగా వెళ్ళి తొందరగా వద్దామని చెప్పేసి మార్నింగ్ ఎర్లీగానే బయలుదేరాము. కానీ కార్ లో ఉన్నంతసేపు బాగానే ఉంది, కానీ కార్ దిగిన తర్వాత ఫుల్ గా ఏడ్చింది. దాంతో వీడియో తీయడానికి కూడా అస్సలు కుదరలేదు. మరి పాప కోసం నేను తీసుకున్న గోల్డ్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.